జగనన్న సంక్షేమ పథకాలతో ప్రజలు సుఖశాంతులతో ఉన్నారని వైసీపీ పశ్చిమ అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. డబ్బుతో ఓట్లు కొని ఎన్నికల్లో గెలవాలని, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి అయినా అధికారం చేజిక్కించుకోవాలని కోట్లాది రూపాయలు దోచేసిన దొంగలు ముఠా పశ్చిమంలో ప్రయత్నాలు చేస్తున్నారని, ప్రజలు జాగ్రత్తగా ఆలోచించి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ప్రజలు ఆలోచించి సంక్షేమ పథకాలను ప్రజలకు అందించిన వైసీపీకి ఓటు వేసి గెలిపించాలని ఆ పార్టీ పశ్చిమ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ప్రజలను కోరారు. మంగళవారం 41వ డివిజన్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన హామీలను 99% అమలు చేసిన ఘనత తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డిదన్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన దొంగల ముఠా సభ్యుడు పశ్చిమ నగరంలో డబ్బు సంచులతో ఎన్నికల్లో గెలవాలని కుట్రలు పన్నుతున్నారని అన్నారు. ప్రజలు వారి పట్ల జాగ్రత్తగా ఉండాలన్నారు. సంక్షేమ పథకాలు అందించిన వైసీపీకి ఓటు వేసి అఖండ మెజారిటీని ఇవ్వాలని కోరారు. డివిజన్లో అనేక అభివృద్ధి పనులు జరిగాయని, సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మాణం చేయడం జరిగిందని, కోట్లాది రూపాయలు సంక్షేమ పథకాల రూపంలో ప్రజలకు అందజేయడం జరిగిందని తెలిపారు. జగనన్న చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని గుర్తించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తనను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
గారి ఆధ్వర్యంలో ప్రతి గడపకు వెళ్ళి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకొని ముందుకెళ్తున్నాం. అనేక విధాలుగా ఈ యొక్క డివిజన్ని కార్పొరేటర్ గారు అభివృద్ధి చేయడం జరిగింది. కోట్లాది రూపాయలు నిధులతో ఈ యొక్క డివిజన్ని మోడల్ డివిజన్గా తీర్చిదిద్దారు. సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, వాటర్ పైప్ లైన్లు కానీ, ఎలక్ట్రిక్ ఫెసిలిటీస్ కానీ అన్ని విధాలుగా చాలా చక్కగా ఈ యొక్క డివిజన్ని అభివృద్ధి చేయడంలో కార్పొరేటర్ గారి సహకారం పూర్తిగా ఉన్నది. అలాగే ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కొంతమంది రెడీమేడ్ నాయకులు వచ్చేసి మేమంతా మార్చేస్తాం, ఇదంతా సింగపూర్ చేసేస్తాం, అలాగే జపాన్ చేసేస్తాం అని చెప్పి ఒకళ్ళు నోటికి వచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నారు. ప్రజా సమస్యలు తెలుసుకుని ముందుకెళ్తున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి. తప్పకుండా హ్యాట్రిక్ దిశగా ఇద్దరిని గెలిపించే దిశగా మీరు అందరూ అడుగులు వేయాలని చెప్పేసి, అలాగే ఈ యొక్క గడప గడప కార్యక్రమంలో మా పార్టీ చైర్మన్లు, డైరెక్టర్లు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ అనుబంధ సంఘాల నాయకులు, అలాగే వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కలిసి కట్టుగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి విజయం కోసం ప్రతి ఒక్క అడుగు మేము ఉన్నామని చెప్పి భరోసా కల్పిస్తూ ముందుకెళ్తున్నారు. తప్పకుండా ఎంపీ, ఎమ్మెల్యే విజయవాడ ఏదైతే విజయవాడలో ఏడు సీట్లు ఉన్నాయో ఆ 7 సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. ఎంపీ గారైన నాని గారు భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ.
నిలబడి చాలా ఇబ్బందులు గురి అవుతున్న వాళ్ళు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి సీసీ రోడ్లు కానీ, మన స్వాతి దాకా కల్వర్టు నీళ్లు వెళ్ళిపోవడానికి కల్వర్టు కూడా నిర్మించడం జరిగింది. అలాగే ముస్లిమ్స్ బర్రెల గొండు కూడా అభివృద్ధి చేయడం జరిగింది. సుమారుగా నా చిన్న డివిజన్ అయినా సరే 25 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. దీన్ని చూస్తే వైసీపీ ప్రభుత్వం వీళ్ళు అంటున్నారు అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు. ఈ 25 కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు కానీ, అన్ని సదుపాయాలు కల్పించింది ప్రభుత్వం మా వైసీపీ ప్రభుత్వం కాదా? ఇది అభివృద్ధి కాదా? నేను మిత్రపక్షాలు ప్రశ్నిస్తున్నాను. ఈరోజు చూసుకుంటే మా జగనన్న ఇక్కడ ఎక్కువగా మైనార్టీలు, బీసీలు ఎక్కువగా నివసించే ప్రాంతం పశ్చిమ నియోజకవర్గంలో మా జగనన్న ఒక మైనార్టీకి చెందిన ఆసిఫ్ భాయ్ని ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక ఈ మిత్రపక్షాలు చూసుకుంటే ఒక బడా బాబుని చూసుకుంటే అదే ఓసీ అప్పర్ క్లాసెస్ని ఇక్కడ నిలబెట్టడం జరిగింది వారి మీద. దీన్ని బట్టి చూస్తుంటే మిత్రపక్షాలకి మైనార్టీల మీద, బీసీల మీద ఎంత ప్రేమ ఉందో అది తెలియవస్తుంది. దీన్ని బట్టి ఇక్కడ ఎక్కువ మంచి ఆసిఫ్ గారు కానివ్వండి, మన ఎంపీ కేశినేని గారండి, తప్పకుండా మంచి మెజార్టీతో, అఖండ మెజార్టీతో గెలిచారని చెప్పి నేను ఆశిస్తున్నాను.